కర్నూలు జిల్లా అదోని నియోజకవర్గంలో సబ్ కలెక్టర్ ఆధ్వర్యంలో MPP దానమ్మపై ఏర్పాటు చేసిన అవిశ్వాస తీర్మానంలో కూటమి ప్రభుత్వం నేత అయిన MPP దానమ్మ విజయం సాధించింది. అనంతరం కూటమి నేతలు మీడియా సమావేశంలో మాట్లాడుతూ వైసీపీ నాయకులు సొంత సభ్యురాలైన MPP దానమ్మపై అవిశ్వాస తీర్మానం ఏర్పాటు చేయడం బీసీల ప్రభుత్వం అని చాటి చెప్పుకున్న వైసీపీ ఈ రోజు బీసీలకు వ్యతిరేక పార్టీ అని నిజ నిర్ధారణ అయినది. దీనితో మా కూటమి ప్రభుత్వంకు సంతోషంగా ఉందని పేర్కొన్నారు.
మా దానమ్మ పైన అంటే నా భార్య పైన వీగిపోయింది. దీని అందరికీ మన మన కార్యకర్తలందరికీ, కూటమి నాయకులందరికీ దీపావళి శుభాకాంక్షలు చెప్తున్నాను. దీపావళి శుభాకాంక్షలు చెప్తున్నాను. మంచి శుభ సందర్భం ఇది, శుభ సూచకం ఇది. మన కృష్ణమ్మ, మన రమేష్ అయ్య గారు, అలాగే మన భాస్కర్ రెడ్డి గారు, వీళ్ళందరినీ పోయిన కొంచెం మర్చిపోయినాను, దీన్ని ఏమనుకోవద్దండి. అందరూ నాకు, నా శ్రీకాంత్ రెడ్డి గారు, అందరూ నా కోసము కృషి చేసినటువంటి అందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై హింద్, జై హింద్.
శ్రీమతి దానమ్మ గారి పైన పెట్టిన అవిశ్వాస తీర్మానానికి ఈరోజు ఆ తీర్మానం వీగిపోవడం జరిగింది. వైసీపీ పార్టీ వాళ్ళు కేవలం పదహారు మంది ఈ దీనికి హాజరవ్వడం, అవిశ్వాసం వీగిపోవడం వెంట వెంటనే జరిగాయి. దీనికి సహకరించిన ఎమ్మెల్యే గారికి అదే.
సొంత పార్టీ సభ్యులే వ్యతిరేకించారంటే ఈరోజు అర్థమవుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ప్రజలు మోసం చేస్తుందని చెప్పేసి మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఎందుకోసమంటే ఈ నియోజకవర్గంలో ఒక బీసీ మహిళా ప్రజాప్రతినిధి ఎదుగుతుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీల వ్యతిరేక పార్టీని ఈరోజు తేట తెల్లమైందని చెప్పేసి బీజేపీ పార్టీగా మేము తెలియజేస్తున్నాం. మరి ఈ యొక్క అవిశ్వాస తీర్మానాన్ని సొంత పార్టీలే ఆ సభ్యులు వ్యతిరేకించడం అనేది, అలాగే మిగతా కూటమి పెద్దలందరూ కష్టపడి మన కూటమి నాయకత్వాన్ని ఐక్యతని కాపాడుకున్నందుకు మరోసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నియోజకవర్గంలో ఎక్కడ అవకాశం కల్పించే ప్రసక్తే లేదు. కూటమి అభ్యర్థులు ఘన విజయం సాధించబోతున్నామని చెప్పేసి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. నాకు అవకాశం ఇచ్చినందుకు పార్టీ పెద్దలందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు. నా పేరు B Usharaju, Bharatiya Janata party Adoni rural మండల పార్టీ అధ్యక్షులు. భారత్ మాతా కి, భారత్ మాతా కి.
వీగిపోయింది. ఇప్పుడు కూడా మరి నా భార్య పైన, దానమ్మ పైన ఈరోజు అవిశ్వాస తీర్మానం పెడితే కూడా ఈరోజు వీగిపోయింది. ఈ వీగిపోవడానికి కారణం ఏమి? ఎవరు? మన పార్టీ వాళ్ళు, భారతీయ జనతా పార్టీ అయితే కానీ, తెలుగుదేశం పార్టీ అయితేనేమి, జనసేన పార్టీ అయితేనేమి, మంత్రివర్యులు అయితేనేమి, ఎమ్మెల్యేలు అయితేనేమి, ఇన్ఛార్జ్ ఎమ్మెల్యేలు అయితేనేమి, అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు చెప్తూ మీ అందరికీ మీ దగ్గర సెలవు తీసుకుంటూ జై హింద్, జై హింద్, జై జై భారతి.